Hi friends, welcome to Cars Adda Karimnagar YouTube channel. ఈ రోజు మేము తీసుకొచ్చిన వెహికల్ వచ్చేసి స్కోడా లవర్స్ కోసం Skoda Rapid T D I engine diesel vehicle, ఇరవై ప్లస్ మైలేజ్ వస్తుంది. వెహికల్ చూసుకున్నట్టయితే ఏపీ తెలంగాణకి కేవలం రెండు వేల రూపాయలలో మీ పేరు మీద ట్రాన్స్ఫర్ అయిపోతుందండి. వెహికల్ ఎవరికి కావాలనుకున్నా మనం సీసీ ఒక రెండు మూడు రోజుల లోపు మీకు ఏ జిల్లాకు కావాలనుకుంటే ఆ జిల్లాకు సీసీ అయితే ఇవ్వడం జరుగుతుంది. వెహికల్ అయితే కరీంనగర్లో అందుబాటులో ఉందండి. స్కోడా లగ్జరీ వెహికల్, మంచి సిడాన్ వెహికల్, మంచి పికప్ ఉంటుంది. మంచిగా వెహికల్ అనేది డ్రైవ్ చేస్తే ఎలాంటి మనకైతే అలిస్టర్ రాదు, ఎలాంటి బ్యాక్ పెయిన్ రాదు, ఎలాంటి స్ట్రెస్ రాదు. అలాంటి మంచి సిడాన్ వెహికల్ మీకోసం తీసుకొని రావడం జరిగిందండి, చూసుకోవచ్చు. ఈ వెహికల్ అయితే ఇరవై ప్లస్ మైలేజ్ వస్తుంది. సేఫ్టీ పరంగా రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, అలాయ్ వీల్స్ ఉన్నాయి. మనకు చూసుకున్నట్టయితే ఆటో క్లైమేట్ ఏసీ ఉంది. ఇంటీరియర్ పర్ఫార్మెన్స్ బ్రహ్మాండంగా ఉంది, ఎక్స్టీరియర్ కూడా ఓకే ఉంది. ఈ వెహికల్ ధర విషయానికి వస్తే కేవలం రెండు లక్షల నలభై వేల రూపాయలు మాత్రమే. మీకు ఎవరికైనా ఈ వెహికల్ కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయండి. Okay friends, thank you. Please subscribe Cars Adda Karimnagar. నమస్తే, జై హింద్, సదా మీ సేవలు.